అందరికీ నమస్కారం అండి. వినుకొండ పట్టణ పోలీస్ స్టేషన్ తరఫున సిఐగా మాట్లాడుతున్నాను. ఈరోజు సోషల్ మీడియాలో వచ్చినటువంటి వార్తలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు మేము కారంపూడి రోడ్లో గల ఈగల్ స్పా అండ్ మసాజ్ సెంటర్ని విజిట్ చేశాము. సో అక్కడ మేమంతా కూడా పద్ధతి ప్రకారం అంతా కూడా సెర్చ్ చేయగా ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు అక్కడ జరుగుతున్నట్టు ఆధారాలు మాకు లభించలేదు. అదేవిధంగా Relax Hair Salon and Body Spa దీన్ని విజిట్ చేసినప్పుడు ఇది తాళం వేసింది. ఈ రోజున సోషల్ మీడియాలో వచ్చినటువంటి ఏదైతే బెట్టింగ్స్ సంబంధించి కానీ పేకాటకు సంబంధించినటువంటి సమాచారాలు ఏదున్నా కానీ ప్రజలు పోలీసు వారికి చెప్తే తగిన చర్యలు తీసుకుంటాము. ఈ స్పా సెంటర్ సంబంధించినటువంటి విధానంలో మేము వీళ్ళకి అనుమతులు ఇచ్చిన విధానము, వీళ్ళకు ఉన్నటువంటి రిజిస్ట్రేషను, ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా పరిశీలిస్తున్నాము. ఇందులో ఏమాత్రం కానీ చట్ట వ్యతిరేకంగా ఉంటే తగు చర్యలు పోలీసు వాళ్ళని తీసుకోగలవాము.